హలో అండి, నమస్తే. Welcome to Unlimited Colors. ఏంటి ఈరోజు నెక్లెస్ చూపించకుండా క్లోజ్ చేసింది, చేయడం పెట్టేసింది అనుకుంటున్నారా? చూస్తే మాత్రం మీరు షాక్ అయిపోతారండి. అంత బ్యూటిఫుల్ సెట్ అయితే తీసుకొచ్చాను. daimondreplica design set అయితే చూసేయండి. చూసారు కదా, మనం ఇది డైమండ్లో తీసుకుంటే ఆల్మోస్ట్ 5 to 6 lakhs అయితే అవుతుందండి. ఇది మనకి ఆఫ్టర్ 30% ఆఫర్ తర్వాత మనకి జస్ట్ 780 రూపీస్కి అయితే వస్తుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇదే పీస్ నేను కొన్ని పేజెస్లో అయితే చూశానండి, అంటే కొంచెం పాపులర్ పేజెస్లో వాళ్ళు అరౌండ్ 1600 అలా అయితే sale చేస్తున్నారు. సేమ్ పీస్, ఎలాంటి డిఫరెన్స్ లేదు డిజైన్లో కానీ వీటి ఫినిషింగ్లో కానీ ఎలాంటి డిఫరెన్స్ లేదు. సో మనమైతే 30% ఆఫర్తో జస్ట్ 780 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నామండి. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన డిస్ప్లే నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. సెట్ అయితే చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మనం డైమండ్లో తీసుకుంటే ఎలాంటి లుక్ అయితే వస్తుందో అలాంటి లుక్కేనండి. స్టోన్స్ క్వాలిటీ కానీ వాటి ఫిట్టింగ్ ఫినిషింగ్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అస్సలు మిస్ చేసుకోకండి. ఫ్యాన్సీ శారీస్కి, పట్టు శారీస్కి, ఈవెన్ కొన్ని కాస్ట్లీ డ్రెస్సెస్కి కూడా చాలా ఈజీ, చాలా బాగుంటుంది లుక్ అయితే. సో అస్సలు మిస్ చేసుకోకండి. Thank you.